ఇంద్రకీలాద్రిపై కొలువైన జగన్మాత కనకదుర్గమ్మను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ డోర్నకల్లు ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ఆయన సతీమణితో కలిసి దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలికి అమ్మవారి దర్శనం చేయించారు. అమ్మవారి ఆశీస్సులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన, తెలంగాణ రాష్ట్ర ప్రజలపై ఉండాలని కోరుకున్నట్లు ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన జగన్మాత దుర్గమ్మను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ సతీమణితో కలిసి దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలికారు. అనంతరం వేద పండితులు వారికి వేదాశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా లడ్డూ ప్రసాదాన్ని అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ మాట్లాడుతూ విజయవాడ దుర్గమ్మను దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అమ్మవారి దయతో రాహుల్ గాంధీ ప్రధాని కావాలని ఆకాంక్షించారు. ప్రధాని మోడీ మత విద్వేషాలు రెచ్చగొట్టి ఓట్లు దండుకోవాలని చూస్తున్నారని విమర్శించారు. మోడీ పాలనలో ఒక్క పరిశ్రమ రాలేదని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్తోనే అభివృద్ధి సాధ్యమని ఆయన స్పష్టం చేశారు.
బెజవాడ దుర్గమ్మ తల్లిని ఈరోజు దర్శించుకోవడం జరిగింది. నేను, మా భార్య శ్రీమతి ఇద్దరం టెంపుల్ చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం, అందరి కోరికలు తీర్చే అమ్మవారు దుర్గమ్మ, మరి ప్రశాంతంగా దర్శించుకున్నాం. అదేవిధంగా తెలంగాణలో మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి అన్ని శక్తులు కల్పించాలని, రాష్ట్ర ప్రజల్ని సుఖశాంతులుగా ఉంచాలని కోరుకోవడం జరిగింది. మా రాహుల్ గాంధీ గారిని కూడా దేశంలో ప్రధానిగా నిలబెట్టాలని చెప్పేసి ఆ అమ్మవారిని కోరుకోవడం జరిగింది. తప్పకుండా ఈ దేశ ప్రజలు మరి గత 10 సంవత్సరాలుగా మత విద్వేషాలతో, మోడీ గారి విదేశ పర్యటనలతోనే గడిచిపోయింది తప్ప ఎక్కడ అభివృద్ధి జరగలేదు. దేశంలో నిరుద్యోగ యువత పెరిగిపోతూ ఉన్నది, ఉపాధి తగ్గిపోతూ ఉన్నది, పరిశ్రమలు కూడా అభివృద్ధి చెందలేదు. కాబట్టి ఆ మోడీ గారి కపట నాటకాలని, మరి దేశంలో వారు సృష్టిస్తున్న విధ్వంసాలని, ఒక పొలిటికల్ మాఫియాను అరికట్టాలని చెప్పేసి ఆ దుర్గమ్మ తల్లిని కోరుకోవడం జరిగింది. Thank you.